Hi students, welcome to EcetPortal. చాలా మంది స్టూడెంట్స్ ఇంకా ఒక పెద్ద డౌట్ ఉంది, ఎవరు హెల్ప్ లైన్ సెంటర్స్ వెళ్ళాలని మెసేజ్ చేస్తున్నారు. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి కూడా సెపరేట్ గా వీడియో చేయమంటున్నారు. సో ఈ రెండింటి మీద మీకు ఒక క్లారిటీ ఇస్తాను. అసలు హెల్ప్ లైన్ సెంటర్స్ ఎవరు వెళ్ళాలో మీకు Full Clarity ఇప్పుడు ఇస్తాను చూడండి. చూడండి, candidate is eligible for exercising options అని చెప్పి మీరు ప్రింట్ your application form లో వచ్చింది అంటే మీరు డైరెక్ట్ గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసుకోవచ్చు. ఓకే, మీరు హెల్ప్ లైన్ సెంటర్ కి వెళ్ళక్కర్లేదు. ఓకే, సో నెక్స్ట్ కేటగిరీ ఏంటంటే candidate is not eligible for exercising options అని మీకు ప్రింట్ your application form లో వచ్చిందంటే మాత్రం మీరు ఖచ్చితంగా వెంటనే హెల్ప్ లైన్ సెంటర్ కి వెళ్ళండి. ఓకే, ఎవరికైతే candidate is not eligible for exercising options అని వస్తే ఇక్కడ మీరు print your application form download చేసుకుంటారు కదా, అక్కడ you are not eligible for exercising web options అని వస్తే మాత్రం ఇమీడియట్ గా మీరు హెల్ప్ లైన్ సెంటర్ కి వెళ్ళిపోవాలి. ఓకే, అక్కడ మీ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకుంటారు. So next category, certificates verification is under progress. ఎవరికైతే certificate verification is under progress అని వచ్చిందో మీరు కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే మీ సర్టిఫికెట్స్ ని వెరిఫై చేస్తున్నారు వెరిఫికేషన్ ఆఫీసర్ బ్యాక్ ఎండ్ లో. ఒకవేళ ఆ వెరిఫికేషన్ సక్సెస్ అయింది అనుకోండి, మీకు వెబ్ ఆప్షన్ ఎక్సర్సైజింగ్ కి ఎలిజిబిలిటీ ఇచ్చేస్తారు. ఒకవేళ ఆ వెరిఫికేషన్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, మీకు మెసేజ్ పెడతారు, మీరు ఏ సర్టిఫికెట్స్ రీ అప్లోడ్ చేయాలో చెప్తారు. సో మీరు హెల్ప్ లైన్ సెంటర్ వెళ్ళక్కర్లేదు, మీకు ఏదైనా సర్టిఫికెట్స్ రీ అప్లోడ్ చేయమంటే మీకు మెసేజ్ పెడతారు. సో అప్పుడు మీరు ఆ పర్టికులర్ సర్టిఫికెట్స్ రీ అప్లోడ్ చేయాలి. రీ అప్లోడ్ your documents అనే ట్యాబ్ నుంచి మీరు సర్టిఫికెట్స్ రీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు రీ అప్లోడ్ చేసిన తర్వాత వెరిఫికేషన్ ఆఫీసర్ ఏం చేస్తారు, మళ్ళీ రీవెరిఫై చేస్తారు. రీవెరిఫై చేసి అక్కడ డేటా ప్రాపర్ గా ఉంటే మీకు వెబ్ ఆప్షన్ కి ఎలిజిబిలిటీ ఇస్తారు. అక్కడ ఒకవేళ ఇంకా ఆ ప్రాబ్లం రెక్టిఫై అవ్వకపోతే మాత్రం మీకు ఎలిజిబిలిటీ ఇవ్వరు. అప్పుడు ఖచ్చితంగా మీరు హెల్ప్ లైన్ సెంటర్ కి వెళ్ళాలి. సో ఇది హెల్ప్ లైన్ సెంటర్ కి ఎవరు వెళ్ళాలి, ఎవరు వెళ్ళక్కర్లేదు, ఎప్పుడు వెళ్ళాలన్న క్లారిటీ. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, ఎవరైతే స్పెషల్ రిజర్వేషన్ స్టూడెంట్స్ ఉంటారో, స్పెషల్ కేటగిరీ స్టూడెంట్స్ ఎవరు, physically challenged, NCC, sports and games, CAP, scouts and guides, ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా మీరు ఫిజికల్ వెరిఫికేషన్ కి వెళ్ళాలి, ఆఫ్లైన్ కౌన్సిలింగ్ కి వెళ్ళాలి. గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడ ఖచ్చితంగా వెళ్ళి మీ స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ సర్టిఫికెట్స్ పట్టుకొని వెళ్తే వాళ్ళు మీ సర్టిఫికెట్స్ ని వెరిఫై చేసిన తర్వాత మాత్రమే మీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీకు ఎలిజిబిలిటీ ఇస్తారు. ఒకవేళ మీరు వెళ్ళలేదా, ఈ ఫిజికల్ వెరిఫికేషన్ కి వెళ్ళలేదా, మీకు ఆ స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ వర్తింపు చేయరు. Okay, so special reservation category no అనే ఇచ్చేసి జస్ట్ మీ క్యాస్ట్, మీ ఈసెట్ బేస్ చేసుకుని మీ సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీకు ఖచ్చితంగా స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ కావాలి అనుకుంటే మీ దగ్గర సర్టిఫికెట్స్ ఉంటే ఆ ఒరిజినల్ సర్టిఫికెట్స్ పట్టుకొని మీరు ఫిజికల్ వెరిఫికేషన్ కి వెళ్ళండి. జూలై 8th, July 9th time schedule ఇచ్చారు. ఓకే, సో ఎవరైతే క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని ఫీ పేమెంట్ కంప్లీట్ చేసేసుకుంటారో మీరు ఏం చేయాలి, మీ print your application form download చేసుకోండి. ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ వచ్చిందో లేదో క్రాస్ చెక్ చేసుకోండి. మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయో లేదో క్రాస్ చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీ ఫీ పేమెంట్ స్టేటస్ కూడా సక్సెస్ వచ్చిందో లేదో క్రాస్ చెక్ చేసుకోండి. ఇవన్నీ కరెక్ట్ గా ఉండి ఆల్రెడీ మీకు you're eligible for web option exercising అని వచ్చింది అనుకోండి, నో ప్రాబ్లం, మీరు డైరెక్ట్ గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి కొంతమంది స్టూడెంట్స్ నాకు క్లారిటీ అడుగుతున్నారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అదొక సెపరేట్ ప్రాసెస్ కాదు, ఆటోమేటిక్ గా మీకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నప్పుడే బ్యాక్ ఎండ్ లో అయిపోయే ప్రాసెస్ ఇది. ఓకే, సో ఎవరైతే క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో, మీరు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు మీరు ఇన్పుట్ ఇస్తున్న డేటా బ్యాక్ ఎండ్ లో వెరిఫై అయిపోతుంది. ఏం డేటా ఇన్పుట్ ఇస్తున్నారు, ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేస్తున్నారు and caste certificate number enter చేస్తున్నారు. ఎంటర్ చేస్తున్నప్పుడే ECET వెబ్సైట్ మీ సేవ వెబ్సైట్ తో ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది కాబట్టి బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ అయిపోతుంది. అక్కడ మీ సర్టిఫికేట్ ఇష్యూ ఉంటే మీకు సర్టిఫికేట్ స్కాన్ చేసి అక్కడే అప్లోడ్ చేయమంటున్నారు. సో అప్లోడ్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో ఎటువంటి ఇష్యూ లేదనుకోండి, ఇమీడియట్ గా మీకు వెబ్ ఆప్షన్ ఎలిజిబిలిటీ ఇచ్చేస్తున్నారు. పీడిఎఫ్స్ ఎవరైనా అప్లోడ్ చేస్తుంటే వాళ్ళు certificate verification is under progress అని వస్తుంది. అది క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఇస్తారు. ఇష్యూస్ ఉంటే మిమ్మల్ని సర్టిఫికేట్స్ రీ అప్లోడ్ చేయమంటారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ లో ఇంటిగ్రల్ పార్ట్, ఆ బ్యాక్ ఎండ్ లో అయిపోతూనే ఉంటుంది. ఓకే, సో ఇంకా కొంతమందికి ఏ ఇష్యూ లేదు కానీ సర్టిఫికేట్ is under verification అని వస్తుంది. మీరు కంగారు పడొద్దు, కొంచెం టైం తీసుకొని వాళ్ళు మీకు వెరిఫై చేసేసి మీకు ఎలిజిబిలిటీ ఇస్తారు వెబ్ ఆప్షన్స్ కి. బట్ ఇంకా ఎలిజిబిలిటీ ఇవ్వట్లేదు అంటే మాత్రం డెడ్ లైన్ వరకు మీరు వెయిట్ చేయొద్దు. ఒక 1-2 డేస్ ముందుగానే మీరు హెల్ప్ లైన్ సెంటర్ వెళ్ళండి. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు హెల్ప్ లైన్ సెంటర్ అడగలేదని చాలా మంది అడుగుతున్నారు. ఎస్, అడగకపోవచ్చు, నో ప్రాబ్లం. అడగకపోయినా ప్రాబ్లం లేదు. ఒకవేళ మీకు ఆల్రెడీ ఎలిజిబిలిటీ వచ్చేస్తే అసలు మీకు హెల్ప్ లైన్ సెంటర్ అవసరం లేదు. మీకు ఎలిజిబిలిటీ రాలేదనుకోండి, అప్పుడు నో your HLC అనేది చెక్ చేసుకోండి. సో ఇక్కడ మీకు ఏంటంటే నో your HLC దగ్గర మీ hall ticket number, date of birth submit కొడితే మీకు ఆటోమేటిక్ గా మీ హెల్ప్ లైన్ సెంటర్ ఏంటనే తెలుస్తుంది. ఆల్రెడీ వెబ్ ఆప్షన్ ఎలిజిబిలిటీ వచ్చేసిన వాళ్ళకి మాత్రం "You're eligible for accessing web option" అని వస్తుంది, మీ హెల్ప్ లైన్ సెంటర్ ని చూపించదు. అలాగే Reupload of documents and information దగ్గర మీ hall ticket number, date of birth పెట్టారు అనుకోండి, సో మీకు "You're not eligible for reupload" అని ఉంటుంది. "You're not eligible for reupload" అంటే ఆల్రెడీ మీ వెబ్ ఆప్షన్ ఎక్సర్సైజింగ్ కి ఎలిజిబిలిటీ వచ్చేసినట్టు. ఓకే, సో ఎవరికైతే వెబ్ ఆప్షన్ ఎక్సర్సైజింగ్ కి ఎలిజిబిలిటీ రాలేదో వాళ్ళకి కూడా "You're not eligible" అని వస్తుంది. వాళ్ళు సర్టిఫికేట్ రీ అప్లోడ్ చేయమన్న వాళ్ళకి మాత్రమే ఈ ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఓకే, మీ ఫీ పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని చెక్ చేసుకోవాలి, అందరూ చెక్ చేసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ ప్రతి స్టూడెంట్ కి "Your application for admission into ECET has been registered successfully. Please visit the below URL for further and latest updates" అని చెప్పి మెసేజ్ వస్తుంది. ఓకే, ఇది స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ స్టూడెంట్స్ కి counselling schedule July 8th, July 9th. ఇక్కడ ఇచ్చిన ఇంటిగ్రేటెడ్ ర్యాంక్స్ ప్రకారం మీ కేటగిరీస్ ప్రకారం మీరు ఫిజికల్ వెరిఫికేషన్ కి గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడ వెళ్ళండి. సో నెక్స్ట్ ఈ స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ స్టూడెంట్స్ లో ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎలిజిబిలిటీ లేని వాళ్ళు, అంటే ఫిఫ్త్ సెమ్ కానీ సిక్స్త్ సెమ్ కానీ సప్లీ రాసి రిజల్ట్స్ వెయిటింగ్ చేస్తున్న వాళ్ళు లేదా బ్యాక్లాగ్స్ ఉన్న వాళ్ళు, మీరు ఏం చేయాలి అంటే మీరు ఈ నోటిఫికేషన్ ప్రకారం మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళిపోండి. మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎలిజిబిలిటీ లేకపోయినా మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళిపోండి. ఎందుకు అంటే "No certificate verification for special category students in final phase" అని ఇక్కడ మెసేజ్ ఇచ్చారు. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎలిజిబిలిటీ వచ్చింది అనుకోండి, మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ లో నేను స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ వర్తింప చేసుకుంటానంటే అప్పుడు ఫైనల్ ఫేజ్ లో స్పెషల్ రిజర్వేషన్ క్యాండిడేట్స్ కి సెపరేట్ గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయరు. సో హెల్ప్ లైన్ సెంటర్ కి ఎవరు వెళ్ళాలి, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫో మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీకు ఇండివిజువల్ నేను రిప్లై ఇవ్వలేను, కానీ నేను ఏంటంటే కౌన్సిలింగ్ ఎఫ్ఏక్యూ సెషన్ కింద నేను ఇంపార్టెంట్ కామన్ డౌట్స్ ఉంటాయి కాబట్టి కామన్ డౌట్స్ ని తీసుకొని నేను ఎఫ్ఏక్యూ సెషన్ అనేది రన్ చేస్తాను. ఓకే, సో మీకు ఎటువంటి డౌట్ వచ్చినా అది ఎమర్జెన్సీ అయితే మాత్రం నాకు కాల్ చేయొచ్చు, లేదా ఇమీడియట్ గా నా వాట్సాప్ లో డైరెక్ట్ గా మెసేజ్ పెట్టండి, నేను రెస్పాండ్ అవుతాను. ఓకే, మీరు ఎంతగానో అడుగుతున్న సిఎస్సి వీడియో కూడా ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను, ఎడిటింగ్ అవుతుంది. అలాగే మన diploma dosth యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. నేను ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ అన్ని కూడా ఇప్పుడు అప్లోడ్ చేయబోతున్నాను. ఓకే, 239 కాలేజెస్ లిస్ట్, అలాగే ఇంకా branch wise colleges list, branch wise గా ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అప్లోడ్ చేయబోతున్నాను ఫ్రీగానే. కౌన్సిలింగ్ గైడెన్స్ అనే ఫాలోవర్ లో ఉంటాయి. సో ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ ఇన్ఫో కోసం మా ఛానల్ కంటిన్యూస్ గా ఫాలో అవుతూ ఉండండి.